ఈరోజైతే మార్నింగ్ మార్నింగ్ తోటలోకి వచ్చినాము. మా తోటలో అన్ని రకాల కూరగాయలు వేసినాము. ఇక మాకు ఇష్టమైన పచ్చడి అంటే ఆవకాయ తర్వాత బుడమకాయ పచ్చడి అనమాట. మేము మా తోటలో బుడమకాయ కూడా వేసినాము. ఇక మా బ్రదర్ తెంపుతా పోతుండు. మా బ్రదర్కి అయితే బుడమకాయ పచ్చడి చాలా ఇష్టం అనమాట. మా అమ్మ చాలా చాలా అద్భుతంగా చేస్తుంది. అసలు అందులో ఇంత నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తినాలే కానీ ఇంకా అసలు చెప్పలేము. అసలు ఏ కూరగాయలు కూడా పనికిరావు, అంత టేస్ట్ ఉంటుంది. సో ఇక మా బుడ్డి చెల్లి తెంపేసింది. మాకైతే పచ్చడి పూర్తి అవుతుంది, మంచిగా టేస్టీగా పెట్టించుకోవాలి. ఇక బీరకాయలు కూడా తెంపినాము. సో ఇంకా ఇక్కడ నుండి అక్కడ దాకా జాలి ఖాళీ ఉంది, ఇంకా వెయ్యాలి. ఇక నాకు ఇష్టమైన ఫేవరెట్ అంటే కాకరకాయ అనమాట. కాకరకాయ పచ్చడి, కాకరకాయ చట్నీ అండ్ కాకరకాయ పులుసు, కాకరకాయ కర్రీ అన్నీ అనమాట. అడ్వర్టైజింగ్లో ఇచ్చినట్టు నాకు కాకరకాయ అంటే మామూలు పిచ్చి కాదు. అందరికి ఒక పిచ్చి అయితే నాకు ఒక పిచ్చి అనమాట. అట్లుంటుంది. ఎంత మళ్ళీ ఇక్కడ ఉంది మొత్తం శంకుపూలు. శంకుపూల టీ చేసుకోండి. బయట అయితే చాలా కాస్ట్లీ అనమాట. సో మనం ఇంటి దగ్గరనే శంకుపూల చెట్టు వేసుకుంటే మనం హెల్తీగా న్యాచురల్గా ఏ ఎరువులు వాడకుండా టీ పెట్టుకొని డైలీ ఒక కప్ తాగితే చాలా హెల్త్ అనమాట. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అండ్ అందులోనూ వెయిట్ లాస్ కూడా అవుతామన్నమాట. అండ్ కాకరకాయ కూడా షుగర్కి చాలా మంచిది. మన పెరట్లోనే ఏ ఎరువులు వాడకుండా ఒక కాకరకాయ చెట్టు వేసుకుంటే మనకు కూరలకు వస్తుంది. అండ్ సేమ్ కాకరకాయ పొడి చేసుకొని మనం డైలీ ఒక గ్లాస్లో వాటర్ తాగితే మనకు షుగర్ లెవెల్ తగ్గిపోతాయి అన్నమాట. అండ్ కాకరకాయ పౌడర్ అయినా పచ్చడి కూడా పెట్టుకొని తింటే చాలా హెల్దీ అనమాట. మా అమ్మ కూడా తొంగి చూస్తుంది. అండ్ మా పొట్టోడు, ఇక మా నాన్న అయితే మా బ్రదర్ దగ్గర ఏదో సోది ముచ్చటేస్తాడు. ఇక అట్లా అనమాట ఈరోజు అయితే. ఇక గోంగూర కూడా చాలా చాలా హెల్త్కి మంచిది. అండ్ గోంగూరలో మొత్తం ఐరన్ లెవెల్స్ చాలా పీక్ స్టేజ్లో ఉంటుంది అనమాట. ఐరన్ లేని వాళ్ళైతే గోంగూర పచ్చడి చేసుకొని తినండి. వీక్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా సరే గోంగూర పచ్చడి చేసుకోవాలి. అండ్ మా ఇది చూడండి, చిన్న అదేంటి నిమ్మకాయ అనమాట. యాక్చువల్ అయితే మాకు దూద్ నిమ్మకాయ అవసరము, బట్ దూద్ నిమ్మకాయ చెట్టు దొరకట్లేదు. సో అన్ని రకాల చెట్లు వేసుకున్నాం అనమాట తోటలో. డైలీ మార్నింగ్ లేవగానే తోటలను చూడడం, ఆస్వాదించడం మాకు చాలా ఇష్టం అనమాట. నేచర్ అంటే మాకు చాలా చాలా ఇష్టం. సో అందులోనూ తోట పెట్టుకొని మావి మేము పండించుకొని తినడం అంటే చాలా ఇష్టము. సో అట్లా మేము ఖాళీ స్థలం పెట్టుకున్నాము. ఇంకా ప్లేస్ చూసుకొని ఇంకా చేయాలనుకుంటున్నాము. సో.
ఇట్లా మొత్తం ఉసిరికాయ చెట్టు వేసినాము.
కాకరకాయలు సూపర్ అయినాయి అక్క.
అండ్ తోటకూర కూడా మా తోటలోనే వేసుకున్నాము. అండ్ వాటర్ యాపిల్ కూడా వేసుకున్నాము. అండ్ గులాబీ చూడండి, చిట్టి గులాబీ ఎంత బాగుంది. ఇంకా ఇంకా చాలా రకాలు, చాలా చాలా అన్ని రకాల ఫ్రూట్స్ వేసినాము, అన్ని రకాల కూరగాయలు వేసినాం. వాటి ఒక్క దానికి కూడా కొంచెం ఎరువు కూడా వాడట్లేదు. ఎందుకంటే ఎరువులు తిని తిని బోరొచ్చి అసలు టేస్ట్ లెస్ ఉంటాయి అండ్ అన్హెల్దీ కాబట్టి మేము ఏ ఎరువులు వాడట్లేదు. ఓన్లీ ఏంటంటే వాటర్ మాత్రం ఫుల్గా పట్టేస్తాము. ఇంకా ఇవే మస్తు కాస్తున్నాయి, బీరకాయలు మస్తు కాస్తున్నాయి అండ్ కాకరకాయలు అన్నీ. సో మీరు కూడా మీ తోటలో మంచి మంచి కూరగాయలు పెట్టండి. మీ తోటలో లేకపోతే ఒక పని చేయండి, మీ పెరటి పైన పెరటి తోట పెట్టుకోండి. మనం ఏ ఎరువులు లేకుండా తిన్నప్పుడు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. మన పూర్వకాలం కూడా ఎంత బాగుండేది అంటే అప్పుడు చాలా కొంచెం ఇంత పుండుకూర తీసుకొని, ఆ గోంగూర తీసుకొని, రెండు పచ్చికాయలు వేసి దాంట్లో ఏం వేయకుండా నూరుకున్న చాలా టేస్ట్ ఉండేది కదా. ఇప్పుడైతే దానికి ఏమేమో ఏమేమో యాడ్ చేసి మరి చేసుకున్నా కూడా ఆ మిక్సీలో అండ్ ఈ ఎరువులు వాడిన ఫుడ్ తింటుంటే అస్సలు టేస్టే అనిపించట్లేదు. అందులోనూ చాలా అన్హెల్దీ అయిపోతున్నారు. సో అందుకని నా కల అయితే ఎప్పటి నుంచి మా ఇంటి దగ్గరనే తోట వేసుకొని పండించాలని, అందుకని నేను మా ఇంటి దగ్గర తోట వేసిన, ఇంకా కొంచెం స్పేస్ తీసుకొని ఇంకా వేయాలనుకుంటున్నా. సో ఇలాగే నా వీడియోస్ చూస్తుండండి. ఇంకా మంచి మంచి చెట్లను, మంచి మంచి తోటను, ప్రతి ఒక్క దానికి యూజెస్ ఏంటి అని నేను చెప్తా అండ్ మా అమ్మ కూడా చెప్తుంది. చూస్తూ ఉండండి.